రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్,ప్రిన్సిపాల్ సంయుక్త ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన రోడ్డు భద్రతా అవగాహన సదస్సులో విద్యార్థులలో రోడ్డు భద్రతపై అవగాహన పెంచి, ప్రాణాలను కాపాడటం, సురక్షితమైన, బాధ్యతాయుతమైన డ్రైవింగ్ సంస్కృతిని పెంపొందించి ప్రమాదాలను అరికట్టాలనేది ప్రధాన లక్ష్యమన్నారు. పట్టణ CI Vijay Kumar, traffic CI Chandrasekhar, motor vehicle inspector Vasu మాట్లాడుతూ జాతీయ రోడ్డు భద్రత అరైవ్ లైవ్ రెండు వేల ఇరవై ఆరు మాసోత్సవాల్లో భాగంగా సోమవారం ప్రభుత్వ జూనియర్ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాలలో ప్రిన్సిపల్ సర్వేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాసు సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థులకు రోడ్డు భద్రత అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని అన్నారు. ఈ అవగాహన సదస్సులో జూనియర్ కళాశాల principal G Sarveshwar Reddy, polytechnic principal Parameshwar, transport department అధికారులు, ట్రాఫిక్ పోలీసులు, జూనియర్ కాలేజీ స్టాఫ్, విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరుడిగా మోటారు వాహన చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రమాదం లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
ఏంది కొన్ని పోస్టర్ గుర్తుపడతారు కదా సిగ్నల్స్ సార్ వాళ్ళు చెప్పినట్లు. So these are the signages where మీరు ఇవన్నీ రోడ్డు మీద చూస్తుంటారు. సో చెప్పినట్లు రౌండ్ ఉండేవి మ్యాండేటరీ, లైక్ ఈ రెగ్యులేటరీ రెగ్యులేషన్ ఏం చేయాలనేది చెప్తారు. ఈ ట్రయాంగిల్ ఉన్నాయన్నీ వార్నింగ్, అంటే మీకు స్పీడ్ బ్రేకర్స్ లాంటివి, పెడిస్ట్రియన్ క్రాసింగ్ ఉన్నాయంటే ముందే వార్న్ చేస్తారు రోడ్డు మీద. ఈ బాక్స్ బ్లూ షేప్లు ఉన్నాయన్నీ ఇన్ఫర్మేషన్.